Hello hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు Q&A section అయితే చూద్దాం. చాలామంది మధ్యకాలంలో వాళ్ళకున్న డౌట్స్ని అయితే అడిగారు. సో నేను ఈ జాబ్స్ వీడియోస్ మీద ఫోకస్ పెట్టి సో నేను ఈ డౌట్స్కి అనేది మీకు ఆన్సర్ అనేది చేయదన్నమాట. సో ఎవరైతే కామెంట్ చేస్తారో అప్పుడు వాళ్ళకి కామెంట్కి రిప్లై అనేది చేస్తాను. కానీ అందరికీ ఉపయోగపడే కామెంట్స్ అనేవి కొన్ని ఉంటాయి. సో వాటిని పిక్ చేసి నేను వాటికి ఆన్సర్ అనేది చెప్తూ ఉంటాను. సో ఈరోజు అయితే దాన్ని చూద్దాం. ఈ మధ్యకాలంలో నేను చూస్తే కొన్ని డౌట్స్ కొంచెం మంచిగానే అనమాట, అంటే అందరికీ ఉపయోగపడేలాగా ఉన్నాయి. సో కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నేను లాంచ్ చేసిన ఓమ్ కాంట్రాక్ట్ సంబంధించిన వీడియో కానించి ఒక 10 to 15 days 20 days దాకైతే కామెంట్స్ ఏమన్నాయో అందరూ ఉపయోగపడే కామెంట్స్ ఏంటో మీకైతే ఈ వీడియోలో అయితే చెప్తాను. సరేనా? వీడియోని ఎన్ని వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో క్యూనే కదా మనకేముందిలే అనేసి వదిలేసి వెళ్ళిపోయారంటే తర్వాత మీకే నష్టం అనమాట. సో ఏదన్నా మీకు ఉపయోగపడే పాయింట్ చెప్పానంటే దాన్ని మీరు మిస్ అవుతారు. ఒక 10-10 నిమిషాల పాటు మీరు ఆగి చూడండి, మీకైతే ఉపయోగపడుతుంది అన్నమాట వీడియో. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, నేను లాంచ్ చేసిన వీడియోలో ఫస్ట్ కామెంట్ చూస్తాం. ఫస్ట్ కామెంటే, అన్న కొంచెం మీ కాంటాక్ట్ నెంబర్ కావాలన్నా అని అంటున్నారు. ఇతను పేరు వచ్చి నాగేంద్ర లక్కల అంటున్నారు. సో ఇతను మనకు ఎప్పటి నుంచో సబ్స్క్రైబర్ అనమాట, నాకు తెలుసు. ఇతను కొత్త మామూలుగా అయితే కామెంట్ చేస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, నేను దగ్గరలో మీకు ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను కదా, తప్పకుండా అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ లోపల మీరు ఏదైనా డౌట్గా ఉంటే ఇన్స్టాలో మీరైతే నాకు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాలో ఎవరైతే మెసేజ్ పెడతారో తప్పకుండా వాళ్ళందరూ నేను రిప్లై అనేది ఇస్తున్నాను, ఓకేనా? ఆ నెంబర్ అనేది దగ్గరలో ప్రొవైడ్ చేస్తాను. లేదు నాతో మాట్లాడాలంటే సో నాది ఉంది కదా, కాల్ మీ యాప్ ఐడి ఉంది కదా, అది ఇక్కడ వేస్తున్నాను, అది వర్క్ చేస్తూ ఉంది, మీకు అయితే ప్రాబ్లం లేదు. ఈ మధ్య కొంచెం ఛానల్ నేమ్ మార్చడం వల్ల అదైతే వర్క్ చేయలేదు. ఎవరన్నా నాతో మాట్లాడాలంటే సో కాల్ మీ ఐడికి అయితే మీరైతే కాల్ చేయొచ్చు. దానికి వచ్చి 3 రూపీస్ 4 రూపీస్ 4 మినిట్కి అయితే కట్ అవుతుంది అనమాట, అది కొంచెం చూసుకోండి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. Bro, Apache company contact number కావాలి అంటున్నారు. ఇది కూడా అదే నాగేంద్ర లక్కలు అడుగుతున్నారు. అపాచీలు ఏంటంటే డైరెక్ట్గా మనకు నెంబర్ అయితే ప్రొవైడ్ చేయలేదు, మన ఇంటర్వ్యూ రైట్గా వెళ్ళాలన్నమాట. ఎందుకంటే కాంట్రాక్ట్ వాళ్ళైతే మనకు నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తారు, కానీ అపాచీలు తీసుకునేది కాంట్రాక్ట్ వాళ్ళు కాదనమాట, డైరెక్ట్గా అపాచీ వాళ్ళే తీసుకుంటారు. ఒకవేళ మీకు జాబ్ ఇస్తున్నారంటే తప్పకుండా మీకు కంపెనీ ఎంప్లాయీనే తీసుకుంటారు, కంపెనీ జాబ్ అనేది ఇస్తారనమాట. 2 డేస్లో మీకు ఐడి కార్డ్ని ప్రొవైడ్ చేస్తారు. సో ఇలా ఉంటుందన్నమాట. కానీ కాంట్రాక్ట్ అయితే ఎవరు లేరు కాబట్టి మనకు నెంబర్ అనేది రాదనమాట. ఒకవేళ మీరు ఉన్న అపాచీకి వెళ్ళాలంటే మీరు మండే టు సాటర్డే అంటే మండే టు ఫ్రైడే బిలో అయితే మార్నింగ్ అయితే 8:30 అంతా గేట్లో వెళ్ళండి, ఇంటర్వ్యూకి వచ్చామని చెప్పండి. సో ఇంటర్వ్యూ జరుగుతుంటే వాళ్ళు ఓకే అని లోపల పంపిస్తారు, లేకపోతే మిమ్మల్ని లోపలికి అలవైతే చేయరనమాట. ఇంకా నెక్స్ట్ కామెంట్స్ వస్తాం. నవీన్ అడుగుతున్నారు, ఎలా కాంటాక్ట్ అవ్వాలి బ్రదర్ అంటున్నారు. సో ఈ మధ్య చేసిన వీడియోలకి వచ్చిన కామెంట్ ఇది. సో ఎలా కాంటాక్ట్ అవ్వాలంటే సో నేను ఏ వీడియో చేస్తానో ఆ వీడియో తప్పకుండా కాంటాక్ట్ వాళ్ళ నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. సో మీరు ఆ నెంబర్కి అయితే కాల్ చేసి అయితే సో మీ క్వాలిఫికేషన్ మీ లొకేషన్ చెప్పారంటే వాళ్ళు మీకు పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తారు. నెక్స్ట్ కామెంట్ చూద్దాం. బ్రో తెలంగాణ స్టేట్ jobs గురించి కూడా చెప్పండి బ్రదర్ అని అంటున్నాడు. సో తెలంగాణ jobs అంటే సో నేనున్నది ఏపీలో, సో తెలంగాణది వేరే స్టేట్ అనమాట. సో అక్కడ నుంచి మనకు ఇంటిమేషన్ అనేది రావటం కొంచెం కష్టం కాబట్టి సో తెలంగాణ సంబంధించి అయితే నా దగ్గర అయితే ప్రజెంట్ అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదనమాట. ఎంకే రెడ్డి అడుగుతున్నారు, బ్రో లేడీస్ ఏమైనా jobs ఉన్నాయా, 37 ఇయర్స్ ఏజ్ అంటున్నారు. సో 37 ఇయర్స్ ఏజ్ వాళ్ళకైతే కొన్ని కంపెనీలు మాత్రం ఉంటాయి, తక్కువ అనమాట. సో యూనిచామ్ కావచ్చు, కొన్ని అంబర్ కావచ్చు, ఇట్లా కొన్ని మాత్రమే ఉన్నాయి. 37 ఇయర్స్ వాళ్ళకైతే jobs అనేటివి అందుబాటులో ఉంటాయి. సో మిగతా కంపెనీలు 37 అంటే కొంచెం చాలా కష్టం అనమాట. కాకపోతే ఏంటంటే ఏదైనా సెక్యూరిటీ గార్డ్ జాబ్ కావచ్చు, లేకుంటే హౌస్ కీపింగ్ కావచ్చు, చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు, ఓకేనా. మనకు ఏ జాబ్ అయినా పర్లేదు, మాకు మనీ కావాలన్నప్పుడు అయితే మీరు ఆ jobs అయినా సరే మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. షైక్ జమాల్ అడుగుతున్నారు. సో ఈ షైక్ జమాల్ కూడా మనకు పక్కా సబ్స్క్రైబర్ అనమాట. సో ఫస్ట్ నుంచి మన ఛానల్ అయితే ఫాలో అవుతున్నారు. ఇతను కూడా తరచుగా మనకు కామెంట్ అయితే చేస్తూ ఉంటాడు. ఇతను ఏమంటాడంటే, అన్న స్మాల్ రిక్వెస్ట్, యూనిచామ్ కంపెనీ గురించి కూడా ఒక వీడియో చేయన్న అన్నారు. సో ఈ మధ్యనే రీసెంట్గా అయితే నేను చేశాను యూనిచామ్ గురించి, మళ్ళీ చేయమని మీకు ఎవరైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ దాని గురించి ఎంక్వైరీ చేసి అయితే మీకు ఒక వీడియో చేసి అయితే ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. చెంచు కృష్ణయ్య అడుగుతున్నాడు, అన్న హీరో కంపెనీలో ఇంటర్వ్యూస్ ఉన్నాయన్న అంటున్నాడు. సో రీసెంట్గా అయితే మనం హీరో గురించి కూడా చేసాం, సరేనా. కానీ ఇంకా చాలామంది సో నాకు తెలిసిన కాంట్రాక్ట్ సూపర్వైజర్స్ స్టాటస్లో పెడుతున్నారు అనమాట, ఇంకా కావాలి కావాలనేసి. కానీ కరెక్ట్గా మనకు తెలియదు అనమాట, ఇంకా కూడా తీసుకున్న లేదనేసి. సో హీరోలో కానీ ఎవరైనా పోవాలని పని అయితే చెప్పండి, కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. సో ఎంతమంది ఎక్కువ మంది అయితే కామెంట్ చేస్తారో సో దాన్ని బట్టి నేను అది పనిగా నా వర్క్ మానుకున్నా సరే నేను హీరో కంపెనీకి వెళ్ళి సో గేట్ కాడికి వెళ్ళి అయితే లేకుంటే కాంటాక్ట్ వాళ్ళని సరే కనుక్కొని నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తాను. మోడల్ మూర్తి అడుగుతున్నారు. సో కోల్గేట్ కంపెనీకి వచ్చిన వీడియోకి వచ్చిన కామెంట్ ఇది, హెచ్ఆర్ సార్ నెంబర్ పెట్టన్నయ్యా అని అడుగుతున్నారు. సో మనకు డైరెక్ట్గా హెచ్ఆర్ నెంబర్ ఉండే పని అయితే మనకైతే ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. సో మనకి హెచ్ఆర్ నెంబర్ అయితే దొరకదు. సో ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళ నెంబర్స్ అయితే మనకు దొరుకుతాయి అనమాట. అది మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. వెంకీ రాయల్ అడుగుతున్నారు, బ్రో మండే హీరో కంపెనీలో ఇంటర్వ్యూస్ ఉన్నాయి, ఇంకో వీడియో చేయండి, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది అన్నారు. సో చెప్పాను కదా, మీకు ఒకవేళ హీరోలో పోయి ఇంట్రెస్ట్ ఉండి చెప్పారని కింద కామెంట్స్లో కామెంట్ చేశారంటే నేను తప్పకుండా వీడియో అయితే చేస్తాను అనమాట. ఇన్ఫర్మేషన్ కనుక్కొని చాలామంది లైక్ చేయమంటున్నాను, లైక్ చేయట్లేదు. అలాగే కామెంట్ చేయమంటున్నాను, కనీసం కామెంట్ మీరు చేయట్లేదు. సో మీరు కామెంట్ చేయకపోతే నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి ఫ్రెండ్స్. దయచేసి కింద కామెంట్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. మీకు ఏదో ఒక డౌట్ ఉండి ఉంటుంది కదా. సో ఇంతమంది అయితే మీరు చేశారు కదా <clears throat> comments. So అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకైతే అర్థమవుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సో రోజా రాణి అడుగుతున్నారు, సార్ MA completed sir, క్వాలిటీగా ఎక్స్పీరియన్స్ ఉంది, ప్లీజ్ ఈ కంపెనీలో జాబ్ కావాలి, ఎలా జాయిన్ అవ్వాలి, ఏజ్ 28 అనేసి అంటున్నారు. సో నేను ఏ వీడియో అయితే మీకు చేస్తానో జాబ్ గురించి తప్పకుండా దాంట్లో నెంబర్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఆ నెంబర్స్ మీరు కాల్ చేసినట్టయితే మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళైతే పాస్ చేస్తారు, ఓకేనా. ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ చూద్దాం. స్టార్ మ్యాన్స్ అడుగుతున్నారు, డిప్లొమా వన్ సబ్జెక్ట్తో ఫెయిల్ అయ్యా బ్రో, నేను అప్లై చేసుకోవచ్చు అడుగుతున్నారు. బ్రేక్స్ ఇండియా కంపెనీకి వచ్చిన కామెంట్ ఇది. ఫ్రెండ్స్, మీరు డిప్లొమా అన్నారు కాబట్టి తీసుకునేది డిప్లొమా IT గురించి కాబట్టి తప్పకుండా మీకు అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యి ఉండాలన్నమాట. ఒక ఎలాంటి బ్యాక్లాగ్స్ కానీ ఉండకూడదు, ఉంటే మిమ్మల్ని తీసుకోవడం కష్టం అనమాట. కాబట్టి దయచేసి వచ్చే ముందు చూసుకొని అయితే రండి కంపెనీ ఇంటర్వ్యూస్కి, ఓకేనా. కే బద్రి అడుగుతున్నాడు doubt, bro food and bed కంపెనీకి హాస్టల్కి డిస్టెన్స్ దగ్గరగా ఉండే వచ్చేస్తా ప్లీజ్ చెప్పు బ్రో అంటున్నాడు. ఇది వచ్చి అపోలో టైర్స్కి వచ్చిన కామెంట్ ఇది. ఫ్రెండ్స్, మీరు ఒకటి గుర్తుపెట్టుకొని, మెయిన్ హీరో కానీ లేకుంటే అపోలో కానీ ఈ రెండు కంపెనీలు కానీ మీరు జాయిన్ అయితే సో ఆ దరిదాపులో మీకు హాస్టల్ కావచ్చు, పీజీ కావచ్చు, రూమ్స్ కావచ్చు, చాలా కష్టం అనమాట. ఉన్నది అక్కడ చిన్న విలేజ్, అది ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ అయిపోయి ఉందన్నమాట. సో మీ లక్ ఏదైనా ఉంటే ఓకే, లేకపోతే మీరు కంపెనీ బస్ ఎక్కి మీరు తడక కానీ లేకుంటే కొండూరు కానీ రావాల్సి ఉంటుందన్నమాట. మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉంటుంది, ఓకేనా. సో పవర్ పోయింది ఎట్లా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సోమశేఖర్ అడుగుతున్నాడు, అన్నా నేను హైదరాబాద్లో ఉన్న ఎల్జీ కంపెనీలో ఎప్పుడు ఉంటా ఇంటర్వ్యూస్, డేట్ చెప్తే నేను వస్తా అన్నా అని అంటున్నాడు. ఎల్జీ కంపెనీ గురించి అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో ఏంటంటే లోపలైతే ఇంకా వర్క్ జరుగుతుందన్నమాట. సో అది కంప్లీట్ అవ్వగానే ఇంటర్వ్యూస్కి పిలుస్తారు, అప్పుడు నాకు తెలుస్తుంది అనమాట. అప్పుడు నేను వీడియోస్ అనేది చేస్తాను తప్పకుండా. అందరైతే ఎల్జీకి అయితే అటెండ్ అవ్వండి, ఎల్జీ కూడా చాలామంది కావాల్సి ఉందన్నమాట, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. అన్న డిగ్రీ బేస్ మీద జాబ్ వేకెన్సీస్ ఉంటే ఇన్ఫార్మ్ చేయగలరా అంటున్నాడు. ఫ్రెండ్స్, మనం చేసేది ఎక్కువ 10th inter degree అనమాట. సో ఈ మూడు బేస్ చేసుకొని వీడియోస్ నడిపి నేను షూట్ చేస్తూ ఉంటాను, ఓకేనా. కాబట్టి దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుంటేనే మీకు జాబ్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుందనమాట. ఎప్పుడో ఒకసారి మనం చెక్ చేయటం చూడటం అయితే కష్టం అనమాట. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు గుర్తుకొచ్చింది ఏంటంటే ఈ మధ్య రీసెంట్గా అయితే కొత్త వాళ్ళు వస్తున్నారనమాట మన ఛానల్కి. సో వాళ్ళు తెలియకుండా కామెంట్ చేస్తున్నారు అనమాట. అంటే వాళ్ళు చూసే వీడియోస్ వేరు, వాళ్ళకున్న క్వాలిఫికేషన్ వేరు అనమాట.
టక్కన వాళ్ళు అడిగే కామెంట్కి అలాగే చూసిన వీడియోకి అసలు సంబంధం లేకుండా ఉంది. సో ఎవరన్నా కొత్తగా వచ్చి చూసిన ఏంటంటే సో మన ఛానల్ని డైలీ ఫాలో అవుతానండి, చూస్తున్నాను అనమాట, చెక్ చేస్తానండి, మీకు అర్థమవుతుంది అనమాట. నేను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా నేను ఏదైనా ఇంపార్టెంట్ అంటే నేను మీకు పెడుతూ ఉంటాను, దాన్ని చెక్ చేయండి. అలాగే వీడియోస్, అలాగే షార్ట్ వీడియోస్ కూడా చెక్ చేస్తూ ఉంటే మీకు జాబ్ గురించి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఓకేనా? మన ఛానల్ డైలీ ఫాలో అవుతానండి. ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. ఎల్జీ కెమికల్లో ఇంటర్వ్యూ ఎప్పుడు చెప్పండి అన్న ప్లీజ్ అంటున్నారు. అదే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకా ఓపెనింగ్కి చాలా టైం ఉంది. నాకు తెలిసి దీపావళికి కానీ లేకుంటే వినాయక చవితి కానీ ఓపెనింగ్కి ఉందని చెప్తున్నారు. అది బయట రూమర్ మాత్రమే, ఓకేనా? సో అది కన్ఫామ్గా ఇంకా ముందవచ్చు, ఇంకా తాగడవచ్చు అనమాట. సో నేను ఎప్పుడైతే ఆ కంపెనీ అనేది ఓపెన్ అవుతుందో తప్పకుండా వీడియో అనేది చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ కామెంట్ చూద్దాం. చేతన్ అడుగుతున్నాడు, thank you so much అన్న, నా కామెంట్స్ చదివి రిప్లై ఇచ్చినందుకు. శ్రీ సిటీలో జెంట్స్కి సెక్యూరిటీ గార్డ్స్ జాబ్ రెఫర్ చేయండి అన్న అన్నారు. ఫ్రెండ్స్, సెక్యూరిటీ గార్డ్ జాబ్ అయితే మీకు టెన్షన్ అక్కర్లేదు, చాలామందికి అయితే jobs అయితే దొరుకుతాయి అనమాట. కాకపోతే క్వాలిఫికేషన్ మినిమం 10th అనేది ఉండాలి, ఉంటే అప్పుడు మనకు టక్కన జాబ్ అనేది వస్తుందన్నమాట. సో కొంతమంది 10th కూడా చదువునరు, ఏజ్ కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. సో మినిమం మనం రాయగలగాలి. సో గేట్ నుంచి వెహికల్స్, ఎన్ని వెహికల్స్, అవుట్ వెహికల్స్ని మినిమం మనం రాసేంత ఉండాలన్నమాట. లేకుంటే కొంచెం ఇబ్బంది పడతారు. చూసుకోండి, నేను దగ్గరలో ఈ సెక్యూరిటీ గార్డ్ జాబ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు తప్పకుండా అయితే నేను వీడియో చేసి పెడతాను, ఓకేనా? కోటి వ్లాగర్ అడుగుతున్నారు, బ్రో మాది కడప, నాకు కడప తిరుపతి దగ్గర మంచి జాబ్ చెప్పండి, నాది డిగ్రీ అయ్యింది, ప్లీజ్ న్యూ సబ్స్క్రైబర్ని అంటున్నాడు. ఫ్రెండ్స్, ఇదేంటంటే సో కడప, సో తిరుపతి ఇదంతా అటువైపు కాబట్టి సో మన ఛానల్ చూస్తానండి. తిరుపతి సంబంధించిన జాబ్ సంబంధించిన వీడియోస్ పెద్దగైతే రావడం లేదు మన ఛానల్లో, ఎందుకంటే మనకి ఇంటిమేషన్ చెప్పే వాళ్ళైతే ఎవరు పెద్దగా లేరు. కానీ అయితే ట్రై చేస్తున్నాను, దొరికితే మీకు తప్పకుండా వీడియో చేసి పెడతాను. దేనికైనా కానీ మీరు ఛానల్ డైలీ చెక్ చేస్తూ ఉండాలి, ఓకేనా? ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ చూద్దాం. అన్న కాఫీ కంపెనీలో అబ్బాయిలకి జాబ్ లేవా అని అడుగుతున్నారు. సో ఈ CCL company ఏంటంటే ఎక్కువ లేడీస్కి ప్రిఫరెన్స్, సో జెంట్స్ కూడా ఉన్నాయి, ఓకేనా? సో ఈ వీడియోని ఎవరైతే చూసారో దాన్ని కంప్లీట్ చూసారంటే దాంట్లో ఫోన్ నెంబర్ ఏంటి, సాలరీస్ ఏంటి, ఎలా ఉంటుంది మొత్తం మీకైతే అర్థమవుతుంది అనమాట, ఓకేనా? హారిక అడుగుతున్నారు, హాయ్ అన్న, మాది గూడూరు, అపాచీలో QC జాబ్కి శాలరీ ఎంత ఉంటుంది, క్వాలిఫికేషన్ ఏంటన్నా ప్లీజ్ రిప్లై అంటున్నారు. సో QCలో మనం జాయిన్ అవ్వాలంటే నాకు తెలిసినంత వరకు సో అపాచీలో నేను పనిచేస్తాను కదా, సో నేను క్వాలిటీలో పనిచేస్తాను అనమాట. సో 1.5 year అయితే క్వాలిటీలో పనిచేస్తాను. అక్కడ ఏంటంటే మినిమం 10th inter ఉంటే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇంగ్లీష్లో మాట్లాడగలగాలి, ఓకేనా? సో ఏదన్నా చెప్పమని కానీ అడగాలన్నా కానీ చకచకని అడగగలగాలన్నమాట. సో భయపడకుండా ఉండగలగాలి. ఉంటే మిమ్మల్ని ఇంటర్వ్యూలోనే ఆటోమేటిక్గా మిమ్మల్ని పక్కన పెట్టేస్తారనమాట. సో ఎవరైతే ఇంగ్లీషు బాగా మాట్లాడి స్పష్టంగా మాట్లాడతారో, భయం లేకుండా మాట్లాడతారో వాళ్ళని తీసి పక్కన పెడతారనమాట. మిగతా వాళ్ళని ఈ ప్రొడక్షన్కి దానికి దీనికి పంపించేస్తారు. సో వీళ్ళని తీసుకెళ్ళి క్వాలిటీలు అయితే వేస్తారనమాట. కానీ క్వాలిటీ అనేది గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ప్రెజరు చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఆషామాషి కాదు క్వాలిటీ అంటే. సో ఒక లైను ఆ QC పైనే ఆధారపడుతుంది అనమాట. సో ఏదైనా చిన్న పొరపాటు చేసినా కానీ సరే పీఓగా మొత్తం పక్కన పెట్టేస్తారనమాట. మళ్ళీ మొత్తం చెక్ చేయాలి. ఆ ఎఫెక్ట్ అనేది మన క్వాలిటీ డిపార్ట్మెంట్ అయితే పడుతుందన్నమాట. దాంట్లో ఏదైనా క్వాలిటీ ఇష్యూస్ కానీ అంటే మనం చూసి తెలిసి కానీ పంపించేసి ఉంటే ఖచ్చితంగా మనకు బోనస్ కట్ చేస్తారు, అలాగే మనకు ఫైన్ కూడా రాస్తారనమాట. సో క్వాలిటీ అంటే అంత తేలిక కాదు. చాలామంది క్వాలిటీని కావాలి కావాలంటారు. సో మనకు రైట్స్ ఉంటాయి, అలాగే టార్చర్ కూడా ఉంటుందన్నమాట. టార్చర్ అంటే ఏంటంటే వాళ్ళు మేము టార్చర్ పెట్టడం కాదు. సో వర్క్ ప్రెజర్ అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సిన్సియర్గా పనిచేసే వాళ్ళకైతేనే సో క్వాలిటీలు అయితే ఉండగలుగుతారు. ఓకేనా? ఎవరైనా క్వాలిటీలో ఇక్కడే కాదు ఎక్కడైనా కానీ సరే క్వాలిటీలో వెళ్ళే పని అయితే సో ఇలా ఉంటుందన్నమాట. దాన్ని చూసుకుని అయితే వెళ్ళండి. మినిమం మనకు ఇంటర్ కానీ డిగ్రీ కానీ ఉంటే సరిపోతుంది. పాస్ అయి ఉంటే ఇంకా మనకు బెటర్ అనమాట. కానీ ఇంగ్లీష్ అయితే స్పష్టంగా మాట్లాడాల్సి ఉంటుంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ కామెంట్ చూద్దాం. హాయ్ అన్న, నియోలింక్లో ఐపీఎస్ విపిఎస్ టీమ్కి ఎన్ని వర్కింగ్ డేస్ ఉంటాయన్న అంటున్నారు. సో నియోలింక్లో ఏంటంటే సండే మాత్రం మీకు లీవ్ ఇస్తారు, మిగతా 6 డేస్ మీరు వర్క్ చేయాల్సిందే. కానీ ఈ 6 డేస్లో వర్కింగ్ డేస్లో మీకు ఏదైనా పబ్లిక్ హాలిడే వస్తే మటుకు మీకు లీవ్ అనేది శాంక్షన్ చేస్తారు. ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ చూద్దాం. సుదర్శన్ అడుగుతున్నారు, sir I'm under graduate BTech final year ECE, is there any chance to get the Daikin job? So EC అంటేనే మీకు ఎలక్ట్రికల్ సంథింగ్ ఏదో వస్తుంది కదా, దానికైతే తీసుకోవడం కష్టం. కాకపోతే బీటెక్లో కొన్ని క్వాలిఫికేషన్ తీసుకుంటారన్నమాట. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ నేను రీసెంట్గా అయితే డైకిన్ సంబంధించిన జాబ్ వీడియోస్ అయితే 2 చేశాను అనమాట. సో అవి మన ఛానల్ ఉన్నాయి, అవి చెక్ చేయండి. సో మీరు ఎలిజిబుల్ అయితే వెళ్ళొచ్చు అనమాట. కానీ సాఫ్ట్వేర్ వాళ్ళకైతే మటుకు డైకిన్లే కాదు అసలు ఎస్సిటీలోనే దొరకడం చాలా కష్టం అనమాట. సో మిగతా బ్రాంచ్కి అయితే ఓకే, ఇప్పుడు మెకానికల్ కావచ్చు, ట్రిపుల్ ఈ కావచ్చు, అట్లా అడుగుతూ ఉంటారు. ఓకేనా? వాళ్ళకైతే కానీ సో సాఫ్ట్వేర్ వాళ్ళకైతే ఈసీ కావచ్చు, సిఎస్సి కావచ్చు, వీళ్ళకైతే కొంచెం కష్టం అనమాట. సో ఇలాంటి ఏదైనా మీకు డౌట్స్ ఉంటే తెలుసుకోవాలంటే మన ఛానల్ని డైలీ ఫాలో అవుతానండి, మీకే తెలుస్తుంది. ఓకేనా? నరేంద్ర అడుగుతున్నారు, bro we are got a placement in Sundaram Fasteners, how much rent అడుగుతున్నారు. సో ఇతను హాస్టల్ సంబంధించి కావాలా అడుగుతున్నారు. సో సుందరం ఫాస్ట్నర్ అంటే మీకు శ్రీ సిటీ కిందగా వస్తుంది కాబట్టి మీరు తడకొచ్చేయచ్చు అనమాట. బెటర్గా మీకు బస్ ఫెసిలిటీ అయితే ఉంది. తల్లి మీరు పీజీ కావచ్చు, హాస్టల్ కావచ్చు తీసుకోండి, నో ప్రాబ్లం. లేదు ఇంకా కొంచెం మాకు టౌన్ దగ్గరగా ఉండాలంటే మీకు సూర్యాపేట బెటర్ అనమాట. కాకపోతే సూర్యాపేటకి కంపెనీకి చాలా దూరం అనమాట. మీకు జర్నీ టైం ఎక్కువైతే అవుతుందన్నమాట. సో హాఫ్ అన్ అవర్ ముందుగా అయితే మీరు మార్నింగ్ బయలుదేరాలి, మళ్ళీ ఈవినింగ్ వచ్చి హాఫ్ అన్ అవర్ లేట్గా అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది కొంచెం తెలుసుకుని అయితే చూడండి. నెక్స్ట్ చూడొచ్చు, యోగేష్ కుమార్ అడుగుతున్నారు, బ్రో గ్రీన్ లామ్ కంపెనీ ఎలా ఉంటుంది బ్రో అంటున్నారు. గ్రీన్ లామా, గ్రీన్ టెక్, గ్రీన్ లామా? సో గ్రీన్ లామ్ అయితే నాకైతే తెలిసి లేదు. ఒకవేళ గ్రీన్ టెక్ అని ఉంటుంది నేను. సో గ్రీన్ టెక్ ఏమో. సో మనం మేనకు సంబంధించిన 2 వీడియోస్ చేస్తాను అనమాట. 2-3 వీడియోస్ అయితే చేస్తాను అనమాట. వ్లాగ్స్ వీడియో చేస్తున్నాం. మన ఛానల్లో ఆ ప్లేలిస్ట్లో ఉంటుందన్నమాట. ఒకసారి చెక్ చేయండి. మీకు కంపెనీస్ అన్నీ ఎలా ఉంటాయి, అక్కడ లొకేషన్ ఎలా ఉంటుంది, సో మీకు మ్యాన్పూర్కి నాయుడుపేటకి ఎంత దూరం, అక్కడ మీకు హాస్టల్ ఫెసిలిటీస్ అక్కడే ఉంటుందా లేకుంటే నాయుడుపేటకి రావాల్సిందా అనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ కామెంట్ చూద్దాం. తేజీ అడుగుతున్నారు, ఎల్జీ పాలిమర్ కంపెనీలో ఓపెనింగ్ డేట్ చెప్పన్నా అంటున్నారు. సో ప్రతి ఒక్కరూ ఎల్జీ గురించి చూస్తూనే ఉన్నారు. సో ఓపెనింగ్కి దగ్గరగా నేను ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ అయితే నేను వీడియో అయితే చేస్తాను అనమాట. ఓకేనా? ఎవరు కంగారు పడక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ చూస్తే లోకల్ jobs ఉన్నాయన్నారు కదన్నా బ్రదర్ అంటున్నారు. సో రీసెంట్గా అయితే నేను చేశాను లోకల్ jobs, కానీ దానికి ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. కామెంట్ చేశారు కానీ ఒకరు కూడా నేను వస్తానన్నా చేస్తానన్నా జాయిన్ అవుతానని చెప్పలేదు. కాబట్టి లోకల్ jobs గురించి అయితే నేను పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే అవి శాలరీస్ తక్కువనా కానీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలంటే చాలామందిని అడుకోవాల్సింది అనమాట. సో 10 మందిని వెళ్ళి అడగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా మనం లాస్ట్ కామెంట్ చూద్దాం. చంద్ర అడుగుతున్నాడు, అన్న నాకు జాబ్ కావాలి, మీరు హెల్ప్ చేయండి, నాకు రూట్స్ తెలియదు అని అంటున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడికి ఎవరైనా రావాలి అంటే సో చాలామందికి తెలిసే ఉంటుంది అనమాట. ఇది శ్రీ సిటీ, ఇది వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉంది, టీఎస్లో కాదనమాట. ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ అయితే తిరుపతి డిస్టిక్లో ఉందన్నమాట. అంటే తమిళనాడు ఆంధ్ర బార్డర్లో అయితే ఇది ఉంటుంది. కానీ ఈ కంపెనీ మాత్రం ఉండేది మాత్రం ఆంధ్రలోనే, కాకపోతే తమిళనాడు ఆంధ్ర బార్డర్ అనమాట. సో మనకు 0 పాయింట్ కాడ నుంచి ఆ బార్డర్కి వచ్చి మనకు ఒక 4 కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది అన్నమాట సంథింగ్. సో అయితే మొత్తాన్ని నేను చెప్పేది ఏంటంటే ఆంధ్రాలో ఈ కంపెనీ అయితే ఉంటుందన్నమాట, అంటే శ్రీ సిటీ. సో నేను చెప్పేది ఏంటంటే సో మీకు ఏం కావాలో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. నేను ఇలా Q&A సెక్షన్లో కావచ్చు, లేకుంటే వీడియో రూపంలో కావచ్చు, మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాను. కానీ మీరు కామెంట్ చేయట్లేదు, వీడియోని లైక్ చేయట్లేదు, అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ని చూస్తూ ఉన్నారు. సింపుల్గా మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీకున్న డౌట్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి చాలు. మిగతాది నేను చూసుకుంటాననేసి మీకు చెప్తూ ఉన్నాను. కానీ మీరు ఎవరు పట్టించుకోవట్లేదు, కామెంట్ చేయట్లేదు. సో అందుకనేసి నేను jobs వీడియోస్ చేయాలా లేదా అనేసి కన్ఫ్యూజన్లో ఉన్నాను అనమాట. సో ఈ వీక్ మొత్తం వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో ఈ వీడియోస్లో ఏదో ఒక వీడియోలో నేను మీకు ఫైనల్ చేస్తాను. ఓకేనా? ఇదే ఫ్రెండ్స్ నాకు కొంచెం ఇంట్రెస్ట్ కనిపించిన క్వశ్చన్స్ అనమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద తప్పకుండా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. లేకుంటే ఇలాంటి వీడియోలు అయితే మీకు అప్డేట్ అయితే చేస్తాను అనమాట. ఓకేనా? ఇంకెంతే ఈ వీడియో, మనం రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.